హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఎప్పుడైనా నోరు బాగోలేనప్పుడు మనకి ఎక్కువగా ఇడ్లీలోకి అన్నంలోకి కారపొడి అలవాటు ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఒక నాలుగు ఉల్లిపాయలు కొద్దిగా పల్లీలు ఉంటే చాలండి, ఇలా కారపొడి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఇడ్లీలోకి కాదండి, అన్నంలోకి వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ సింపుల్గా అందరింట్లో ఉండేవండి, ఎక్కువగా హడావిడి లేకుండా సింపుల్గా చేసి చూపిస్తాను. ఇది ఎవరికైనా ఖచ్చితంగా నచ్చి తీరాల్సింది. ఈ వీడియో నచ్చితే మీరు కూడా కామెంట్ చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ముందుగా నాలుగు ఉల్లిపాయలు తీసుకోవాలి. ఇలా శుభ్రం క్లీన్ చేసేసాను. ఇప్పుడు సన్నగా తరుక్కోవాలి. మన ఫ్రైడ్ ఆనియన్కి ఎలా తరుగుతామో అలా తరగాలండి. చాలా సన్నగా ఉండాలన్నమాట. కారపొడి చేస్తున్నాం కాబట్టి అలా సన్నంగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ తరిగేసాను, చూపిస్తున్నాను చూడండి మీకు ఎలా ఉండాలి. ఇవన్నీ పక్కన పెట్టేసుకుందాం. ముందు ఒకసారి మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. పొయ్యి మీద కళాయి పెట్టుకొని రెండున్నర స్పూన్లు ధనియాలు వేసుకోండి. ధనియాలు కొద్దిగా వేగనివ్వండి. ధనియాలు వేగిన తర్వాత అప్పుడు జీలకర్ర వేసుకుందాం. మాడిపోకుండా చూసుకోవాలండి, మాడిపోతే టేస్ట్ అంత బాగోదు. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కూడా వేసిన తర్వాత చిన్న చింతపండు వేసుకోండి. మన కారపొడిలో చిన్న పులుపు తగులుతూ టేస్ట్ అయితే బాగుంటుంది, అందుకు వేసుకోవాలి. ఒక పది పదిహేను మెంతులు వేసుకోండి. నేను చూపించకుండా డైరెక్ట్గా వేసేసాను, ఎక్కువ మటుకు మెంతులు వేయమాకండి. ఇప్పుడు ఇవి వేగిపోయింది, చిన్న బౌల్లోకి తీసి చల్లారనిద్దాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. బాగా వేయించుకోవాలన్నమాట. మనం బిర్యానీకి ఫ్రైడ్ ఆనియన్ ఎలా వేయించుకుంటామో అలా వేయించుకోవాలండి. నేను తీసుకున్న నాలుగు ఉల్లిపాయలు ఒకేసారి వేసేసాను. మీడియంలో పెట్టి దగ్గరుండి వేయించుకోండి, ఎందుకంటే ఇది మాడిపోయి అంటే మన కారపొడి చేదు వచ్చేస్తుంది, టేస్ట్ అంత బాగోదన్నమాట. బాగా కలుపుతూ వేయించుకోవడం వల్ల కొద్దిసేపటి చూసారు ఉల్లిపాయలన్నీ చాలా తక్కువగా అయిపోయి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత తీసేసి పక్కన వేసుకోవాలి. ఇప్పుడు చూసారు ఈ కలర్ ఉన్నప్పుడు తీసేసుకోవాలండి. మరీ ఎక్కువ వేగిపోతే మటుకు చేదు వచ్చేస్తుంది. ఇలా మనం తీసిన తర్వాత ఇంకొంచెం రంగు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు తీసేసుకోండి. తీసేటప్పుడు మెత్తగా ఉంటాయి, కానీ చల్లారిన తర్వాత కొద్దిగా క్రంచీగా అవుతాయి. ఒక ప్లేట్లో వేసేసుకుందాం. మధ్య ఆయిల్ కొద్దిగా స్ట్రైన్ అయిపోయాక ప్లేట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఒక పల్లీలు వేసుకుందాం. అరకప్పు పల్లీలు వేసుకోండి. పల్లీలు కూడా బాగా వేగిన తర్వాత మనం మరి అదే ప్లేట్లో వేసేసుకుందాం. అన్నీ చల్లారనివ్వాలన్నమాట. పల్లీలు కూడా వేగిపోయి తీసేస్తున్నాను. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు ప పల్లీలు అందరి ఇంట్లోనే ఉన్నవే కదా, కారపొడి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ఐదు ఎండుమిర్చి, నెక్స్ట్ రెండు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా గుప్పుడు కరివేపాకు వేసుకోండి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అయితే మన కారపొడి టేస్ట్ మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా వేయించేసుకొని అదే ప్లేట్లో వేసేసుకుందామండి. ఎండుమిర్చి కూడా బాగా వేగితేనే మనకి టేస్ట్ బాగుంటుంది.
ఇవి కూడా తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇది ఇడ్లీలో కాదండి, దోశల్లోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, అన్నిట్లోకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ పల్లీలు ఉల్లిపాయ అన్నీ ఉన్నాయి కదా, అందులోనే వేసేసి ఇప్పుడు చల్లారనివ్వాలన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాత కారపొడి చేసుకుందాం. ముందుగా వేయించి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, ఇది బాగా మిక్సీలో వేసేసుకోవాలి. మిక్సీలో వేసిన తర్వాత ఇప్పుడు పది వెల్లుల్లి రబ్బలు వేసుకోండి. అది వెల్లుల్లి రబ్బలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. కారం కూడా మనకి టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నాను. మాకైతే కారం అనేది కరెక్ట్గా సరిపోయింది. కొద్దిగా స్పైసీగా ఉండాలి కాబట్టి నేను ఎక్కువ కారం వేస్తున్నాను. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలి. ముందు ధనియాలు అన్నీ మిక్సీ పట్టేసుకోవాలండి. అన్నీ ఒకేసారి మిక్సీ పట్టుకుంటే మటుకు సమంగా నలగదు. ఇప్పుడు ఉల్లిపాయలు అంతా చల్లారిపోయింది, కొద్దిగా వేసుకుందాం. నేనైతే కొద్దిగా ఉంచుతానండి, పల్లీలు ఉల్లిపాయలు కొద్దిగా ఉంచుతాను. ఎందుకంటే తినేటప్పుడు పంటికి తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుందని నేను కొద్దిగా ఉంచుతాను. కానీ మాకు అలా అవసరం లేదు, మేము మొత్తం మిక్సీ పట్టేస్తామంటే మొత్తం అన్నీ మిక్సీ పట్టేసుకోవచ్చు, అది మన ఇష్టము. ఇప్పుడు మిక్సీ పట్టేసాను చూసారా, ఎక్కువగా మెత్తగా చేసేవద్దండి, ఇలా ఉండాలన్నమాట. మనకి మిక్సీ పడుతుంటేనే మంచి స్మెల్ అనేది వస్తుంది, టేస్ట్ ఎలా వస్తుంది అనేది కూడా మనకి తెలిసిపోతుంది అనమాట. ఇప్పుడు కొంచెం ఉంచాను కదా, అందులోనే నేను ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసేసుకుంటున్నాను. ఈ పొడి వేసేసుకున్న తర్వాత ఎక్కువగా ప్రెస్ చేయకుండా ఇలా కలుపుకోండి, ఎందుకంటే ఉల్లిపాయ ఉత్తనే మెత్తగా అయిపోతుంది కాబట్టి కలిపేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఈ ఉల్లిపాయలతో కారపొడి అన్నీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను నేను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక తెలుస్తుంది ఎలా వస్తుంది అనేది. నేను వీడియోలో చెప్పినంత మాత్రాన్ని మీకు అర్థం కాదు కదా. ట్రై చేసిన తర్వాత కామెంట్స్లో తెలియచేయండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.